నమస్కారం. Operation Sindoor నిన్న అర్ధరాత్రి దాకా మనం ఈ టైం కల్లా కూడా మనం నిన్న ఏమనుకున్నామంటే ఆపరేషన్ అభ్యాస్ గురించే మాట్లాడినాం. ఆపరేషన్ అభ్యాస్ పేరు మీద దేశవ్యాప్తంగా 259 స్థలాల్లో, వివిధ నగరాల్లో, వివిధ ప్రాంతాల్లో ఆపరేషన్ అభ్యాస్ పేరు మీద సివిలియన్ మాక్ డ్రిల్ చేద్దాం అనుకున్నాం. దాని గురించి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. అప్పటికే pakistan మన ఇండియా pakistan మీద ఎప్పుడు యుద్ధం చేస్తుంది అనేది 3 ముహూర్తాలు పెట్టింది. 3 ఫెయిల్ అయింది. మూడోది మొన్నటికి మొన్న రేపు రష్యా విజయోత్సవం తర్వాత pakistan మీద భారతదేశం దాడి చేస్తుందని ఒక ముహూర్తం పెట్టుకుంది తనకు తానే. అది చూస్తున్న మనకు అర్థమవుతుంది ఏంటంటే మొదటి వారం ఏప్రిల్ చివరి వారంలో చేస్తామని ఒక ముహూర్తం, తర్వాత మే మొదటి వారంలో చేస్తామని ముహూర్తం, ఇప్పుడు మే రెండో వారానికి మూడో ముహూర్తం పెట్టుకున్నారు. కానీ వాళ్ళ ముహూర్తాలు ఏం పని చేయలే, ముహూర్త బలం వాళ్ళది లేదన్నట్టు. కానీ మనం ఏం చేసినామంటే ఇటు ఆపరేషన్ అభ్యాస్ అనే పేరు మీద ఇటు మొత్తం ప్రజల మైండ్ కానీ అందరు డైవర్ట్ అయిన సందర్భంలో నిన్న అర్ధరాత్రి అంటే తెల్లారిగట్ల, ఇవాళ తెల్లారిగట్ల, ఇవాళ మనం ఇంకా మాట్లాడుకుంటుంది 7వ తారీఖు రాత్రి మాట్లాడుకున్నాం, 10 దాటింది. కానీ మనం మాట్లాడుకున్న సమయానికి చూసుకుంటే సరిగ్గా 24 గంటల తర్వాత మొత్తం తారుమారైంది. అంటే Operation Sindoor వచ్చింది ముందుకు. ఆపరేషన్ అభ్యాస్ నుంచి Operation Sindoor పేరు మీద మనము యుద్ధ నీతిని పాటించాం, పౌరనీతిని పాటించాం, ప్రపంచ శాంతిని కోరుకునే దేశంగా మనం వర్ధిల్లామంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ముష్కరుడు పహల్గాం దాడిలో 26 మందిని చంపిన తర్వాత మన మీదకి రోజు గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ మన మీదకి వస్తున్నా కూడా ప్రతిరోజు యుద్ధం వస్తుందని వాళ్ళే మొగండి కొట్టి మొగసాలకి ఎక్కింది అన్నట్టు ఈ సామెత కరెక్ట్ కాదు, కానీ అయినా సరే మనం వాడాల్సి వస్తుంది. ఇప్పుడు మన మీదే దాడులు చేస్తూ మనమే దాడులు చేస్తున్నాం, దాడులు చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున వాళ్ళు ఏదైతే మన మీద అపోహలు సృష్టిస్తున్నారో ప్రపంచవ్యాప్తంగా తటస్థ విచారణ జరపాలని కోరుకుంటున్నారు. దానికి వత్తాసు పలికింది చైనా. ఇట్లా చూసుకుంటే వాళ్ళే మన మీద దాడి చేశారు, మళ్ళీ వాళ్ళే న్యాయం కోసం కొట్లాడుతున్నాం అంటున్నారు. కనుక ఈ దేశంలో చూసుకుంటే మనం అర్థమైంది ఏంటంటే ఆపరేషన్ అభ్యాస్ నుంచి Operation Sindoor చూసుకుంటే ఒక్క 8-10 గంటల్లో ఎంత తేడా వచ్చింది చూడవచ్చు మనం. కనుక మొత్తం 9 చోట్ల దాడులు జరిగితే 5-6 చోట్ల మొత్తం pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్లో జరిగింది. సియాల్ కోట్తో పాటు మరో 2 చోట్ల pakistan ఒరిజినల్ అంటే ప్రపంచం అంతా గుర్తించిన వాళ్ళ దేశం సరిహద్దుల్లోకి లోపలికి వెళ్ళి మనం 3 చోట్ల దాడులు చేశాం. అందులో అసద్ మజూర్ అసద్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో మనకు ఆయన పేరు మర్చిపోయిన మనకు 99 అంటే దాదాపుగా 26 సంవత్సరాల క్రితం వాజ్పేయి గారు రెండవసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన విమానాన్ని, కాందహార్ పోయే విమానాన్ని హైజాక్ చేయడం, దానిలో చాలామందిని బందీలుగా పట్టుకోవడం, వాళ్ళని విడిపించుకోవడానికి ఏదైతే వీడిని విడిపించుకోవడం జరిగింది. వీడిని ఆనాడు విడిచిపెట్టామని, ఆనాడు విడిచిపెట్టి తప్పు చేశారు, మీకు బదలా తీర్చుకుంటారని చెప్పి వాడు పాకిస్తాన్లో మనకు చాలా కీలకమైన ప్రదేశంలో ఉంటూ చుట్టూ 7 రకాలుగా మనకు అనేక ఇది భద్రతా ఏర్పాట్లు చేసుకొని మధ్యన పెద్ద విలాసవంతమైన భవనంలో ఉన్నారు. ఆ భవనం చూస్తే మనకు అద్భుతం అనిపిస్తుంది. ఆ భవనాన్ని నిన్న చూసింది చూసి ఇవాళ చూడండి. నిన్న మే 6 నాడు చూస్తే ఎట్లా ఉన్నది, మే 7 నాడు చూస్తే ఛిద్రాలు పడిపోయి అందులో వాడు బతికాడు అంటున్నారు. వాడి పేరు మీద ఒక ఉర్దూలో ఒక లేఖ స్వయం రాతతోని స్వయం దస్తూరితోని పంపినట్టున్నది. కానీ దస్తూరి అయిందే కావచ్చు, కానీ చచ్చిపోకముందు రాసిండా, చచ్చినాక రాసిండా, చచ్చినాక అయితే రాయడానికి వీల్లేదు. కనుక అట్లా చూసుకుంటే నా 10 మంది కుటుంబ సభ్యులు చంపేశారు, నేను ఒక్కడి మిగిలా, నన్ను విడిచిపెట్టి మీరు తప్పు చేశారు, మోడీ అంతు చూస్తా అని ఒక వీడియో పెట్టిండు. చూస్తున్నాం కదా, మోడీ అంత చూస్తానని వీడియో పెడుతుంటే మనకు అర్థమవుతుంది అంటే వాడు బతికే ఉన్నాడు మనం నమ్మాలనుకుంటున్నారు. కానీ నా ఉద్దేశం ఏంటంటే వాడు అంత పెద్ద భవనాన్ని అట్లా ఛిద్రాలు ఛిద్రాలు చేసిన తర్వాత వాడి కుటుంబ సభ్యులతో సహా ఆనాడు అంటే నేను రాత్రి ఇవాళ తెల్లారి గట్ల వాడు ఆ భవనంలో లేకపోతే బతికిపోవచ్చు, కానీ భవనంలో ఉంటే మాత్రం తన కుటుంబ సభ్యుల 10 మందితో వాడు కూడా చనిపోయేటవాడు. కానీ చనిపోలేదంటే అయితే భవనం బయటనే ఉండాలి, లేకపోతే అబద్ధం ఆడుతున్నట్టు, pakistan సైన్యం అబద్ధం ఆడుతున్నట్టు ఉండాలి. ఎందుకని మనం చాలా శాంతిగా పోతూ మనం ఏమన్నా అంటే పౌరస్థావరాల మీద కానీ pakistan సైన్యం మీద కానీ దాడి చేయలేము. మనం Operation Sindoorలో ఒక పద్ధతి పాటించినాం. ఎవరి మీద దాడి చేసినాం? స్పష్టంగా వాళ్ళ ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేసినాం. సుమారు 100 మంది అని మనం అంటున్నాం, 99 కావచ్చు, 90 కావచ్చు, 80 కావచ్చు. కానీ pakistan మాత్రం పట్టు మన 10 మంది కూడా చచ్చిపోలేదు, 8 మంది చచ్చిపోయినట్టుంది. స్వయంగా ఎవరైతే లేఖ విడుదల చేసిండో వాడి కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులను 10 మందిని చంపేశారని వాడంటుంటే pakistan ఆర్మీ ఏమో 8 మంది చచ్చిపోయినట్టుంది. మరి ఏది నిజం? ఒక ఉగ్రవాది తన కుటుంబ సభ్యులు 10 మంది చచ్చిపోయారంటే ఇక్కడ 8 అంటే మిగతా ఇద్దరు ఎటుపోయినట్టు. కనుక వాడు బతికిండు అనుకోండి, 8 మంది అయితే ఉన్నా, 8 అంటే 10 మంది అయితే ఉన్నారు కదా. కనుక ఇది చూసుకుంటే అర్థమవుతుంది అంటే వాళ్ళు అర్ధసత్యాలు అసత్యాలు ముఖ్యంగా చెప్తున్నారని మనకు అర్థమవుతుంది. ఇక మనం చేసిన దాడి ఏంటంటే పౌర సమాజం మీద కాదు, pakistan మీద, అట్లాగే సైనిక చర్య కూడా జరపలేదు, సైన్యం మీద కూడా కాదు. ఆ సైన్యం మీద అంటే యుద్ధమే వచ్చినట్లు లెక్క, దొంగకు తేలు పుట్టినట్టు. ఇప్పుడు pakistan పని ఏంటంటే ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేశారు, వాళ్ళు చచ్చారు అంటేనేమో ఉగ్రవాద శిబిరాలను ఎందుకు పోషిస్తున్నారు మీరు అనే వాదన వస్తుంది.
కాదు కాదు అవి పౌరుల మీదే దాడి అంటే మరి పౌరులు అయినప్పుడు వాళ్ళకి సంబంధం ఏంది, అటువంటి డెన్లలో ఎందుకు ఉంటున్నారు అనే సమస్య కూడా వస్తుంది కదా. కనుక వాళ్ళు మింగలేక కక్కలేక ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవలనే భద్రతా మండలి సమావేశం పెట్టుకొని భద్రతా మండలిలో భారత్ను దోషిగా చూపిద్దామనుకొని మా మీద యుద్ధానికి వస్తున్నారు యుద్ధానికి వస్తున్నారు చూపించి ప్రయత్నం చేసిండ్రు. కానీ అది అప్టర్లీ ఫెయిల్ అయిపోయినరు. ఇప్పుడు వాడు అజద్ మసూర్ బతుకున్నాడా లేడా అని తెలిసాల్సి ఉన్నది. ఒక రెండు రోజుల్లో తేలిపోతుంది, మా వాళ్ళు చెప్పేస్తారు. వాడి శవం కూడా దొరకలే కదా, ఎందుకంటే అంత పెద్ద ఎత్తున స్ట్రైక్ చేసి దాని దాడులు చేసాం మనం కనుక ఆ దాడుల్లో శవాలు బయటపడలేదు, బయటపడితే తెలుస్తుంది. కానీ ఇప్పటికీ రెడీ హ్యాండెడ్గా వాళ్ళు పట్టుబడుతుంది ఏంటంటే, ఎవరైతే ఉగ్రవాద శిబిరాల మీద మనం దాడి చేసినామో ఆ దాడిలో గాయపడ్డ వారిని పరామర్శించడం, సైనిక అధికారులు, ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత హోదాలో ఉన్న సైనికాధికారులు, pakistan సైనిక అధికారులు ఇప్పటికే పరామర్శిస్తున్నారు. వాళ్ళ విషణ్ణవదనం చూస్తే అది అసలు మొదటి దెబ్బకే వాడు ఆగమైనట్టు మనకు కనపడుతుంది. రెండోది ఏంటంటే చనిపోయిన వాళ్ళకి ఈ ఉగ్రవాదుల మీద దాడి చేస్తే మనం చనిపోయిన వాళ్ళను కూడా అంత్యక్రియలు జరపడానికి కూడా వాళ్ళు ముందుకు వచ్చేస్తున్నారు. ఇవన్నీ చూస్తే స్పష్టంగా రేపు అంతర్జాతీయ సమాజం ముందు ఇగో వీళ్ళు ఉగ్రవాదులు, వీళ్ళని పరామర్శించింది వీళ్ళే, pakistan సైన్యమే, అట్లాగే బతుకున్న వాడికి మనకు చనిపోయిన వాడికి అంత్యక్రియలు చేసింది వీళ్ళే అని మనం అంతర్జాతీయ సమాజం ముందు మనం వాళ్ళని ఎండగట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎండగట్టడానికి మంచి ఉదాహరణ అని నేను అంటున్నాను. కానీ Operation Sindoor తప్పనిసరి సింధూరంలాగా, తూర్పు సింధూరంలాగా మెరుస్తున్నది. ఇవాళ ఈ దొంగ దెబ్బ వాళ్ళు తీస్తే మన సర్దార్ దెబ్బ తీసినాం. సర్దార్ దెబ్బను కూడా ప్రపంచానికి ఏమన్నా అంటే ఇది మీరు చేసిన దానికి మొదటి దెబ్బ మాత్రమే. ఉగ్రవాద శిబిరాలను pakistan లోపలున్నా, ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఎక్కడున్నా మేము దాన్ని కొడతాము అనే దానికి మన ధైర్యాన్ని మనం మన ఎయిర్ స్ట్రిప్లో పోయి మనం మనకు విమాన దాడులు చేసి మనం రక్షించుకున్నాము, వాళ్ళని నాశనం చేశాము. ఇక ముందు కూడా ఇంకేమైనా ఉంటే నాశనం చేస్తామని హెచ్చరిక ఇచ్చినట్టుంటుంది. ఇప్పుడు యుద్ధం మొదలు కాలేదు, మొదలైతే వేరుగా ఉంటుండొచ్చు. కానీ మొదలుగాని యుద్ధం కంటే అసలైన కొసరు యుద్ధమే ఇప్పుడు మన రుచి చూపించాం, తినబోతు రుచి ఎందుకని ఆ రుచే పెద్దదని నేను అంటున్నాను. ఏదైనా సరే వాడు బతుకున్నాడా లేడు తెలిస్తే వాడు మోడీని చంపుతాడా, మోడీ మా వాళ్ళని చంపుతాడా తెలిపోతుంది. నమస్కారం.